Tirupati జిల్లా బాలాయపల్లి మండల కేంద్రంలోని సంఘమిత్ర కార్యాలయంలో వార్షిక కార్యాచరణ ప్రణాళిక 1పై సంఘమిత్ర ఈసీ సభ్యులకు మంగళవారం శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణా కార్యక్రమంలో 8 అంశాలపై సభ్యులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏపీఎం వై కిరణ్ మాట్లాడుతూ శిక్షణా కార్యక్రమాలు 3 రోజులు జరుగుతాయని, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామ సంఘం, మండల సమైక్య అభివృద్ధి, గ్రామ అభివృద్ధి, రాబోవు 5 సంవత్సరాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసుకుని బాలాయపల్లిను మోడల్ మండలంగా తీర్చిదిద్దడమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని సంఘమిత్ర ఈసీ సభ్యులు, సీసీలు, trainers CC Changalrayudu, LCP CC Rajeshwari మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ముఖ్యంగా మనము 8 అంశాల మీద దృష్టి పెట్టి మన వివో స్థాయిలో అలాగే ఎంఎస్ స్థాయిలో మార్పు అనేది తీసుకురాగలిగితే మనము మన సంఘమిత్రని మోడల్ మండలంగా చేసేదానికి ఆస్కారం ఉంటుంది. జిల్లాలో మన తిరుపతి జిల్లాలో ఉన్న మండలాల్లో మన మండలం ఒకటి. 7 మండలాలని ఈ మోడల్ మండలాలుగా సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో మన మండలం ఒకటి. ముఖ్యంగా మనం ఈ మార్పు 8 అంశాలకు సంబంధించి మనం ఆరోగ్యపరంగా ఆరోగ్యం మీద, అలాగే విద్య మీద, అలాగే సామాజిక భద్రత మీద, అలాగే సామర్థ్యాల పెంపు మీద, సుస్థిర జీవనోపాధి మీద, నైపుణ్యాల పెంపు మీద, వ్యవసాయం మీద, వీటి మీద మనము దృష్టి పెట్టి మన గ్రామీణ ప్రాంతంలో ఎంతమంది దేని మీద ఆధారపడి ఉన్నారనేది ఒక ప్రణాళిక తయారు చేసుకొని వాళ్ళకి ఆర్థిక పరంగా ఎంత అవసరం అవుతుందనేది ఒక ప్రణాళిక తయారు చేసుకొని మనము మన ఎన్ఆర్ఎల్ఎం వాళ్ళకి మన లాగిన్ ద్వారా నివేదిక పంపిస్తే వాళ్ళు సంబంధిత ఫండ్ని మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. తద్వారా మన సంఘాల్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఈ శిక్షణా నైపుణ్యాన్ని ఏర్పాటు చేసి వారి ద్వారా మనం తప్పనిసరిగా ఈ 8 అంశాల్లో మార్పు తీసుకొని వచ్చి ప్రతి సంఘంలో కూడా సభ్యురాలకు పూర్తిగా అవగాహన కల్పించి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555, 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.